ఒక్కసారి బ్యాక్ టు సిక్స్ ఇయర్స్ మేబీ వెళ్ళిపోదామా అంటే అనుపమా గారికి ఫ్యాన్స్లో చాలా స్లోగన్స్ ఉన్నాయి మీకు కూడా తెలుసు ఆ విషయం కానీ అనుపమా గారిని అనుప్మా అన్నది మాత్రం మీరు ఒక్కళ్ళే రామ్ గారు కదా ఒక్కసారి మీరు రండి ఆ డైలాగ్ కావాలి మాకు అనుప్మా గుర్తుందా ట్రైన్లో మేమేం మర్చిపోలేదు సరే రామ్ గారి చేత ఆ డైలాగ్ చెప్పించే ముందు అఫ్ కోర్స్ అనుపమ గారి మాటలు వినేసేద్దాము సో సుబ్బుకి అందరికీ నమస్కారం చాలా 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 థ్యాంక్స్ ఇక్కడికి వచ్చినందుకు అండ్ ఇప్పటిదాకా మీరు ఇచ్చిన సపోర్ట్కి చాలా చాలా థ్యాంక్స్ ఇట్స్ రియల్లీ వామ్ అండ్ నిజం చెప్పాలంటే నేను మామూలుగా స్టేజ్లో నాకు అంత టెన్షన్ ఏమి ఉండదు ఈరోజు వన్ ఆఫ్ మై క్లోజెస్ట్ బెస్ట్ ఫ్రెండ్ పక్కన ఉన్నారు కాబట్టి ఏమో నాకు ఇంత భయం మీ అందరికీ తెలుసు ఐ థింక్ టూ థౌజండ్ సెవెంటీన్లో ఉన్నదొక డే జిందీతో స్టార్ట్ అయిన ఫ్రెండ్షిప్ అండ్ ఇప్పుడు ఐ థింక్ ఇట్స్ బిన్ లైక్ వన్ అండ్ హాఫ్ ఇయర్ మనం కలిసి కూడా అండ్ అయినా లైక్ నాకు వి ఆర్ ఇన్ టచ్ అండ్ నేను నాకు పరద ఎంత ఇంపార్టెంట్ అని ఆయనకి చాలా క్లియర్గా తెలుసు అండ్ ఐ రిమెంబర్ ఐ థింక్ ఫ్యూ మంత్స్ బ్యాక్ ఏదో వీ హ్యాడ్ అ కాన్వర్సేషన్ అబౌట్ పరద అండ్ దెన్ ఐ వాస్ డిస్క్రైబింగ్ అబౌట్ ద మూవీ అండ్ దెన్ ఈజ్ ఎట్ ఏ సపోర్ట్ కావాలన్నా నన్ను నాకు చెప్పు ఐ విల్ బి ద హెట్ సపోర్ట్ యూ ఫర్ దిస్ ఫిల్మ్ సో దాట్ కైండ్ ఆఫ్ అ ఫ్రెండ్ అనమాట ఎనీడే ఎనీ ఇష్యూ ఐ కెన్ జస్ట్ కాల్ హిమ్ అండ్ హీ విల్ బీ దేర్ ఫర్ యూ అలాంటి ఫ్రెండ్షిప్స్ సినిమా ఇండస్ట్రీ నుంచి నాకు చాలా చాలా తక్కువ అండ్ రియలీ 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 బ్లెస్ దట్ ఐ హెవ్ అ ఫ్రెండ్ లైక్ యూ థ్యాంక్ యూ సో మచ్ దిస్ దిస్ మీన్స్ అలాట్ ఇంత బిజీ స్కెడ్యూల్లో మా కోసం ఇక్కడికి వచ్చి ఈ ట్రే ట్రైలర్ ఇలా లాంచ్ చేయడం అనేది చాలా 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 గొప్ప విషయం అండ్ రియలీ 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 థ్యాంక్స్ అండ్ ఐఎమ్ ఆల్సో వెయిటింగ్ ఫర్ ఆంధ్రా కింగ్ నువ్వు చాలి ఐ హోప్ రామ్ గారు విల్ హంగ్థింగ్ నో బట్ ఫ్యాన్స్ వర్ సింగింగ్ ఫర్ యూ నో ప్రాబలింగ్ ఫర్ హెమ్ బట్ బట్ రియలి హ్యాపీ దాట్ నౌ హీ ఈస్ అసస్ టు వి ఆర్ హోపింగ్ లార్డ్ మైర్ సాంగ్స్ ఫ్రమ్ యూ అండ్ వన్స్ అగేన్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ డూయింగ్ దిస్ థ్యాంక్ యూ అనుపమ్మ గారు థ్యాంక్ యూ సో మచ్ సినిమా గురించి నేను చాలా చెప్పానులే నేను ప్రతిరోజు చెప్తున్నా నన్ను వీళ్ళందరికీ తెలుసు కూడా ఇంకేం చెప్పాలి ట్రైలర్ చూపించాను బాగుంది కదా ట్రైలర్ వస్తారు కదా థియేటర్కి చూస్తారు కదా థ్యాంక్ యూ సో మచ్ వెరీ వెరీ మచ్ వావ్ దట్ అమేజింగ్ థ్యాంక్ యూ సో మచ్ అనుపమ్మ గారు సుబ్బుగా మిమ్మల్ని చూడడానికి వెయిట్ చేస్తున్నాము బట్ ఇక్కడ వచ్చిన అందరు ఫ్యాన్స్ కోసం ఒక్కసారి ఆ హుక్ స్టెప్ మీ నుంచి చూస్తే ఇంకా మాకు ఒక పెద్ద పండగలా ఉంటుంది అని మా ఫీలింగ్ ఎగరేర I'm gonna have it.